SK9 NEWS కి స్వాగతం. శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం నూతన కమిటీ ఎన్నిక. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారిమఠం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం నూతన కమిటీని డిసెంబర్ 7వ తేదీ ఆదివారం ఎన్నుకోవడం జరిగిందని నూతన కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు పాత్రికేయులతో సోమవారం స్థానిక శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రంలో మాట్లాడుతూ, అధ్యక్షునిగా గుంటూరు పట్టణం ఏటుకూరు రోడ్డు డిఎస్ నగర్ చెందిన గద్దె కాశయ్యను ఎన్నుకోవడం జరిగిందని, ఉపాధ్యక్షులుగా పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం జంగాలపల్లి వాస్తవ్యులు నరసేటి చిన్న హనుమయ్య ఎన్నుకున్నారు. అలాగే కార్యదర్శిగా నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం వెంకటాపురం గ్రామ వాస్తవ్యులు బత్తినేని వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శిగా ప్రకాశం జిల్లా దర్శి మండలం శామంతపూడి గ్రామ వాస్తవ్యులు గుదే వీరబ్రహ్మం ఎన్నికయ్యారు. కోశాధికారిగా ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పెద్ద ఉర్లగర్లు గ్రామ వాస్తవ్యులు ముప్పరాజు సుబ్బారావు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు గద్దే కాశయ్య, ఉపాధ్యక్షులు నరసేటి చిన్న హనుమయ్య, కార్యదర్శి బత్తినేని వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి గుదే వీరబ్రహ్మం, కోశాధికారి ముప్పరాజు సుబ్బారావులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని కమ్మ సోదరులు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కాకతీయ కమ్మ నిత్య అన్నదాన సత్రం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని నూతన కార్యవర్గ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి బ్రహ్మంగారి మఠం కందిమల్లైపల్లె నందు శ్రీ కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రం నందు ది 7/12/2025 అనగా ఆదివారం రోజున కాకతీయ కమ్మవారి అన్నదాన సత్ర పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క పాలకవర్గ సమావేశంలో నూతన కమిటీని ఏకగ్రీవంగా అందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ యొక్క ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన కమిటీ అధ్యక్షులుగా గుంటూరు పట్టణం డిఎస్ నగర్ ఏటుకూరు రోడ్డు వాస్తవ్యులు గద్యా కాశీ గారిని అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం జంగాలపల్లి గ్రామ వాస్తవ్యులు నరిసేటి చినహనుమయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సెక్రటరీగా నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం వెంకటాపురం గ్రామ వాస్తవ్యులు బత్తినేని వెంకటేశ్వరరావు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా దర్శి మండలం శామంతపూడి గ్రామ వాస్తవ్యులు గుదే వీరబ్రహ్మం గారిని జాయింట్ సెక్రటరీగా గుదే వీరబ్రహ్మం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ట్రెజరర్గా ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పెద్దవుల్లగల్లు గ్రామ వాస్తవ్యులు ముప్పరాజు సుబ్బారావు గారిని ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఐదుగురిని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రం నందు బ్రహ్మంగారి మఠం నందు కందిమల్లయ్యపల్లెలో 7/12/2025 అనగా ఆదివారం రోజున పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి సమక్షంలో ఈ ఐదుగురిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.